నా పేరు సుమన్ అన్న, ఎలుగు స్టేషన్ గ్రామం, సంగెం మండలం, వరంగల్ జిల్లా. నేను U S seven zero six seven పత్తి విత్తనాలు నాటడం జరిగింది. బా బాగానే ఉంది. కా కాపు కూడా మంచిగానే ఉన్నది. ఎవరైనా పెట్టుకోవచ్చు. దాదాపు ఎకరానికి వచ్చేసి తొమ్మిది నుంచి పది క్వింటాలు దిగుబడి వస్తుంది. అల్కగా తీయడానికి, పత్తి ఏరడానికి అల్కగా బాగానే ఉంటుంది. గింజ గూడ వచ్చేసి పెద్దగానే ఉంటుంది. సైజు సైజు పెద్దగానే ఉంటుంది. బ్రాంచెస్ కూడా బాగానే ఉంటుంది. ఆకులు జిబ్బాకు రాదు, బాగానే ఉంటుంది. ఎవరైనా పెట్టుకోవచ్చు. నేను ఈ సంవత్సరము రెండు ఎకరాలు పత్తి పెట్టాను. నా వచ్చే సంవత్సరం కూడా పెట్టదలుచుకుంటాను. ఎవరైనా పెట్టవచ్చు, మిగతా రైతులు ఏదైనా పెట్టవచ్చు, బాగానే ఉంటుంది. ఓకే, పర్వాలేదు. మొత్తం ఇది పెట్టుకున్న కొంచెం దిగుబడి.